నమస్కారం అండి. 20 ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి, కట్ చేసి చూస్తే ఏమదా అండి. ఇల్లు వచ్చేసి రేకుల ఇల్లు అండి. ఇదే అండి ఇల్లు వచ్చి 60 గజాల్లో ఉందండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపల పోయి చూద్దామండి. కొత్త ఇల్లు అండి. వర్క్ అయితే జరుగుతుంది. మనకు వర్క్ చేసిమంటే వర్క్ చేసిస్తారు, మేము చేపించుకుంటామంటే మీ ఇష్టం అని చెప్తారండి ఓనర్ గారు అయితే. చూసుకోదండి, పైన రేకులు అండి. డోర్ లుక్ మాత్రం ఏ విధంగా ఉందండి. నార్త్ ఫేస్ 2 ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఆ కోసం సెంపు ఇవ్వడం జరిగిందండి. ఇంటికి చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు. ఇల్లు నుంచి school, bus stop, college, market, hospitals అన్నీ నియర్ బై ఉంటాయండి. రైల్వే స్టేషన్ 1 కిలోమీటర్ ఉంటాయండి. వరంగల్ హైవే 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. హాల్ ఏరియా అండి. హాల్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి రేకులు ఇల్లు అండి. మనం బెడ్రూమ్లో వెళ్దామండి. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి 9 లక్షలు చెప్తున్నాను అండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. కిచెన్లో అయితే వెళ్దామండి. ఇప్పుడు కిచెన్లో ఎలా ఉందని చూపిస్తాను మీకు కూడా. కిచెన్ డోర్ లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. కిచెన్ ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్ బండలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇంకా మనకు వాష్రూమ్ అయితే ఇంకా ఫిట్ చేయాలండి. చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. అయితే మళ్ళీ హాల్లో వెళ్దామండి. ఈస్ట్ సైడ్న చూపిస్తాను ఎలా ఉందనేది చూసుకోవచ్చండి. ఇక్కడ ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ కాలేదండి. చూసుకోవచ్చండి. మనమైతే బయటకు వెళ్దామండి. ఇప్పుడు ఇది సెంప్ అండి, చెప్పాను కదా, మున్సిపల్ వాటర్ వస్తుందండి. చూసుకోవచ్చండి. ఈస్ట్ సైడ్ అండి, అన్ని ఇల్లే ఉన్నాయండి. ఇది వాష్రూమ్ అండి, చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా, ఘట్కేసర్ కొండాపూర్లో ఉందండి. 60 గజాలండి, వెస్ట్ ఫేసింగ్. చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఏ విధంగా ఉందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకు రీచ్ అవుతుందండి. ఎవరికైతే లో బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలో వాళ్ళు కూడా రీచ్.